Hello guys, welcome back to my YouTube channel RamyaNaveenVlogs. ఈ రోజు అయితే మంచి బ్లౌజ్ కలెక్షన్ అయితే చూద్దాం. సూపర్ ట్రెండింగ్ పట్టు sarees అయితే చాలా మంచిగా మ్యాచ్ అయిపోతాయి. మంచి ట్రెండింగ్ కలర్స్, రేర్ కలర్స్ తీసుకున్నానండి. సో అన్ని పట్టు sarees అయితే ఈజీగా మ్యాచ్ అయిపోయేలా అయితే కలర్స్ అయితే కాంబినేషన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇవి రీసెంట్గా ట్రెండింగ్ అవుతున్నాయి. బనారస్లో కానీ ఇంకా జార్ఖండ్ బ్లౌజెస్ అన్ని ట్రెండింగ్ అవుతున్నాయి కదా. క్లాత్ సూపర్గా ఉంటుంది. సేమ్ పట్టు క్లాత్లో పైన మనకు సీక్వెన్స్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు బ్లౌజెస్ అయితే చూద్దామండి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి pink కలర్. చాలా బ్లౌజెస్కి అయితే పట్టు sarees కి మంచిగా మ్యాచ్ అయిపోతాయి. సో దీనికైతే మంచి జార్ఖండ్ బ్లౌజ్ పీస్ ఇది వచ్చేసి క్లాత్. సో దీనిపైన అయితే మనకి మంచి గోల్డ్ ప్రింటెడ్ లాగా వస్తుంది. సో మంచిగా మ్యాచ్ అయిపోతుంది. కాంట్రాస్ట్ గా వేర్ చేయొచ్చు, లేదంటే మనం రన్నింగ్ గా కూడా బ్లౌజ్ ని శారీకి అయితే మ్యాచ్ చేసుకొని మంచిగా వేర్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మంచి సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది మనకి. చూడండి ఎంత బాగుందో. దీనిపైన చిన్నగా వచ్చేసి దీనిపైన అయితే చిన్నగా సీక్వెన్స్ వర్క్ వస్తుంది మనకి. సో మంచిగా మ్యాచ్ అయిపోతుంది. ఎల్ బాయింట్స్ లా వస్తాయండి. సో మంచి ఫిట్టింగ్ ఉంటుంది మనకి. ఇది స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇంకా ఆల్టర్నేట్గా ఎలా స్టిచ్చింగ్ అయితే అవసరం లేదు, ఓన్లీ సైడ్స్కి అయితే స్టిచ్చింగ్ అయిపోతుంది. ఇన్ కేస్ మీరు ఫ్రంట్కి వచ్చేసి వీ నెక్ వస్తుందండి దీనికి. పఫ్స్ ఇన్ కేస్ మీకు రిక్వైర్డ్ అయితే ఉంచుకోండి, లేదంటే రిమూవ్ చేసుకుంటే బాగుంటుంది. బ్యాక్ వచ్చేసి మంచి నాట్ అయితే ఇచ్చారండి. బ్యాక్ హుక్స్ వస్తాయి, ఫ్రంట్ కాదు. ఇది వచ్చేసి బ్యాక్ వచ్చేసి డిజైన్ అయితే ఇలా ప్రొవైడ్ చేశారండి. సో చాలా బాగుంది. ఇది వచ్చేసి మనం బటర్ఫ్లై డిజైన్ అంటారు. సో చాలా బాగుంటుంది. మనము వైట్ శారీ కూడా ఈజీగా మ్యాచ్ అయిపోతుంది ఏ పట్టు శారీస్కైనా ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి. సో సో అస్సలు ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి మనకి ఏ కలరు మీ దగ్గర పట్టు శారీ ఉంటుందో దా కలర్ను మ్యాచ్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సో ఇందులో అయితే చాలా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయండి, వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి. బిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి బ్లౌజ్ రావడం అనేది ఓన్లీ స్టిచ్చింగే చేపిస్తున్నారు. బట్ meeshoలో అయితే ఈ బ్లౌజ్ అయితే only below five hundred four fifty రూపీస్కే వచ్చినాయి. ఈ బ్లౌజెస్ అన్నీ నేను తీసుకున్నాయి ఫోర్ ఫిఫ్టీ బిలోనే వచ్చినాయి. ఈ వీడియో చూసిన వెంటనే అయితే మీకు నచ్చితే పక్కా ఆర్డర్ చేసుకోండి. సో బ్యాక్ వచ్చేసి రౌండ్ రౌండ్ కాలర్ వస్తుందండి. బ్యాక్ హుక్స్ మీకు అడ్జస్ట్ చేసుకోవడానికి థ్రెడ్స్ కూడా ఇస్తారు. ప్రతి ఒక్క బ్లౌజ్కి అనేది మనకి థ్రెడ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇన్ కేస్ మనకి ఫిట్టింగ్ సరిపోయినప్పుడు థ్రెడ్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి జార్ఖండ్ బ్లౌజ్ పీస్. ఇది కూడా మంచి పట్టు sarees అయితే మంచిగా మ్యాచ్ అయిపోతుంది. ఇది వచ్చేసి సీక్వెన్స్ బ్లౌజ్ వచ్చింది మనకి, sequence thread work. So sequence అయితే ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది. ప్లస్ అందులోనూ ఈ కలర్ వచ్చేసి purple కలర్. చాలా sarees అయితే ఈజీగా మ్యాచ్ చేయొచ్చు. చాలా బాగుంది కదా. ఫ్రంట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. వీ నెక్ ప్రొవైడ్ చేశారు మనకి. హ్యాండ్స్కి ఏమో హాఫ్ హ్యాండ్స్ ఇచ్చి ఇందులో అయితే ఎల్బో హ్యాండ్స్ ఇచ్చి అందులో ఎలిఫెంట్ మోడల్లో మనకు సీక్వెన్స్ వర్క్ వచ్చింది. సో ఈ శారీ కూడా నేను వేర్ చేసిన శారీకి అయితే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. పింక్కి అయితే చాలా బాగుంటుంది ఈ శారీ. పింక్ శారీకి ఈ బ్లౌజ్ చాలా బాగుంటుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. సో ఈ బ్లౌజ్ కూడా బిలో ఫైవ్ హండ్రెడే, అస్సలు నమ్మరు ఈ బ్లౌజ్ చూసిన తర్వాత. సో బనారస్ ప్రింట్ లా అనిపిస్తుంది మనకు, బట్ క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంది మనకి. కొన్ని కొన్ని బ్లౌజెస్ హార్డ్గా అనిపిస్తాయి కానీ ఇవి వచ్చేసి చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది. ఈ పాట్ నెక్ ఇచ్చారు, బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ ఇచ్చి హుక్స్ ఏమో బ్యాకే ఇచ్చారు. పాట్ నెక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అడ్జస్ట్ చేసుకోవడానికి ఇంకా థ్రెడ్స్ కూడా ఇచ్చారు మనకి, చాలా బాగుంటుంది ఈ శారీ. ఇది వచ్చేసి నేను థర్టీ టూ సైజ్ పెట్టాను, బట్ మనం meesho లో మన సైజ్ కంటే కొంచెం తక్కువ సైజ్ పెట్టిందే బెటర్. సో మన ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది. నాకు ఇది వచ్చేసి సైడ్స్కి స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. నేను తీసుకున్న ఈ శారీకి, నేను వేర్ చేసిన శారీకి అయితే పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్ అనిపించింది. సో అందుకనే ఇదైతే బై చేశాను. చాలా బాగుంది కదా. ఇది కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ బిలోనే అండి మనకి. సో నేను లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, నేను ఇచ్చిన లింక్ త్రూ వెళ్ళి మీరు బై చేయండి. సో నేను తీసుకున్న సెల్లర్స్ నుండి మీకైతే ఈ బ్లౌజ్ అనేది సెండ్ చేస్తారు. సో బిలో ఫైవ్ హండ్రెడ్ చాలా బాగుంటుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ పైన సీక్వెన్స్ వర్క్ అండి. ఈ క్లాత్ వచ్చేసి సిల్క్ దానిపైన మనకి సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. సో ప్రతి ఒక్క శారీకి ఈజీగా మ్యాచ్ అయిపోయే బ్లౌజ్ ఇది వచ్చేసి. సో నేను వేరు చేసిన శారీ కూడా ఇది బాగుంటుంది అనిపిస్తుంది. చాలా సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చారు మనకి, మల్టీ కలర్లా అనిపిస్తుంది సీక్వెన్స్ వర్క్. సో బ్లౌజ్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ వస్తాయి మనకి. దీనికి వచ్చేసి ఫ్రంట్ హుక్స్ వస్తాయండి, బ్యాక్ కాదు. పఫ్స్ మీకు కావాలంటే ఉంచుకోండి, లేదంటే రిమూవ్ చేసేయండి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి హ్యాండ్కి వచ్చేసి బార్డర్ కూడా వస్తుంది మనకి. ప్రతి హ్యాండ్స్కి వచ్చేసి మంచి బార్డర్ కూడా ఇచ్చారు. సో ఇది వచ్చే ఇది వచ్చేసి సీక్వెన్స్ వర్క్, మనకి ఫ్లవర్ డిజైన్లో సీక్వెన్స్ వర్క్ ఉంటుంది, చాలా బాగుంది. చికెన్ కర్రీ కుర్తీస్ వస్తున్నాయి కదా, బ్యాక్ వచ్చేసి అలా డిజైన్ చేస్తారు. చికెన్ కర్రీ కుర్తీ క్లాత్ ఉంటుంది కదా, దాంట్లో సిల్క్ పైన ఈ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు మనకి. సో బ్యాక్ వచ్చేసి రౌండ్ కాలర్ వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ హుక్స్ వస్తాయి. అడ్జస్ట్ చేసుకోవడానికి మనకి థ్రెడ్స్ కూడా ఇచ్చారు. ఇది కూడా లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ సైజ్ వచ్చేసి థర్టీ టూ. మీరు meesho లో ఆర్డర్ చేసుకున్నప్పుడు అయితే థర్టీ టూ అయితే థర్టీ ఆర్డర్ చేసుకోండి, థర్టీ ఫోర్ అయితే థర్టీ టూ ఆర్డర్ చేసుకోండి. కొంచెం తక్కువ సైజ్ ఉన్నదే ఆర్డర్ చేసుకోండి, అప్పుడే మనకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సో ఈ బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ బిలో ఫైవ్ హండ్రెడ్ రూపీసే. నెక్స్ట్ తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి ఆర్గాన్జా బ్లౌజ్, అస్సలు మంచి డిజైనర్ బ్లౌజ్ ఇది వచ్చేసి. మనకి హ్యాండ్స్కి ఏమో లైనింగ్ ఇవ్వరు, only embroidery work. Organza cloth దానిపైన ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, సీక్వెన్స్ వర్క్. దీనికి హ్యాండ్స్కి వచ్చేసి గవ్వలు వచ్చాయి, గవ్వల మోడల్ ఇది. సో ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి పల్స్ పైన గవ్వలు అయితే ఇలా వచ్చాయండి. సో దీనికి వచ్చేసి వీ నెక్ ఇచ్చారు ఫ్రంట్, మనకి బ్లౌజ్ కింద పార్ట్ కూడా ఇలా ఇచ్చారు.
డిజైనర్ వేర్ పీస్ ఇది. ఈ బ్లౌజ్ క్రాప్ టాప్ లాగా యూజ్ చేసినా కానీ చాలా బాగుంటుంది. సో దీనికి వచ్చేసి pink కూడా బాగుంటుంది. వేరే sarees ఉంటే దానికి కూడా మ్యాచ్ చేసుకుంటే బాగుంటుంది. బ్యాక్ కూడా వీ నెక్ ప్రొవైడ్ చేశారు, కొంచెం డీప్గా ఉంది. ఇది వచ్చేసి బ్యాక్ హుక్స్ ఇస్తారు మనం అడ్జస్ట్ చేసుకోవడానికి. నేను తీసుకున్న ప్రతి బ్లౌజ్కి వచ్చే లైనింగ్ ఉంటుంది. ఇది ఒక్క బ్లౌజ్కే మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేయలేరు వాళ్ళు. ఇందులో ప్రతి ఒక్క బ్లౌజ్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి చెక్ చేసుకోండి. ఇందులో మెహందీ కలరు, బ్లాక్ కలరు, ప్రతి ఒక్క కలర్ కూడా మనకి అవైలబుల్గా ఉంది. ఏ శారీ మీ దగ్గర ఉందో దాని కలర్ బట్టి బ్లౌజ్ మ్యాచ్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. శారీ బ్లౌజ్ కలెక్షన్ అయితే సూపర్గా ఉన్నాయి. నాకు అన్ని sarees కూడా ఈజీగా మ్యాచ్ అయిపోతాయని ఇవి రీసెంట్గా పర్చేజ్ చేశాను. చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా ఈజీగా మ్యాచ్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఫెస్టివల్ కదా, సో స్టిచ్చింగ్ చేయించుకునే టైం అయితే లేదని ఇలా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకున్నాను. ఆర్డర్ చేసుకునే ముందు అయితే సైజ్ అనేది కొంచెం తక్కువే ఆర్డర్ చేసుకోండి. సో మనం సైడ్స్కి ఆల్టర్నేషన్ చేయించుకుంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. నాకు ఇందులో మోస్ట్ ఫేవరెట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. నా నేను తీసుకున్న నేను వేర్ చేసిన శారీకి అయితే ఈ బ్లౌజ్ అయితే చాలా ఈజీగా మ్యాచ్ అయిపోతుందని ఇది తీసుకున్నాను. సో చూద్దాము ఇది వేర్ చేసిన తర్వాత కూడా శారీ లుక్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది. అంతే ఈ వీడియో అండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. వీడియో పెట్టగానే మిస్ అవ్వకుండా ఉంటారు. Be happy, be strong, stay healthy. Bye bye.